Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నింటిని వన్ బై వన్ ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు గ్రూప్ వన్ గురించి అండి. త్వరలో గ్రూప్ వన్ సప్లిమెంటరీ నోటిఫికేషన్ అంటూ వెలుగు న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే మనం చూడొచ్చు. సో కనీసం వంద పోస్టులు కలిపే యోచనలో సర్కార్ అంటే మనకు అడిషనల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడానికి అయితే టీఎస్పీఎస్సీ కసరత్తు అయితే చేస్తుంది. సో కొన్ని న్యూస్ పేపర్లో మనకు నిన్న నూట అరవై అని నూట ముప్పై రెండు అని ఇలా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. సో ఎంతవరకు కలుపుతారు అనేది అయితే ఇంకా మనకు అధికారికంగా అయితే సమాచారం లేదు. సో ఫుల్ డీటెయిల్స్లో చూసినట్లయితే మనకు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కారు టీఎస్పీఎస్సీ చర్యలు మొదలుపెట్టాయి. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి వాటి భర్తీకి ఏర్పాట్లు చేయాలని టీఎస్పీఎస్సీ అయితే యోచిస్తుంది. సో ఇప్పటికీ గ్రూప్ వన్ పోస్టుల ఖాళీ వివరాలను ఆర్థిక శాఖ కూడా మొన్న స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కోరిన విషయం మనం చర్చించాం. సో అన్ని డిపార్ట్మెంట్లలో అన్ని డిపార్ట్మెంట్లలో కేవలం నలభై మూడు మాత్రమే ఖాళీగా ఉన్నాయని లెక్కలు అయితే వచ్చాయి. సో వీటిలో కూడా మళ్ళీ ఇరవై మూడు పోస్టుల భర్తీపై అయితే వివాదం కూడా నడుస్తుంది కాబట్టి ఈ వివాదానికి సంబంధించిన అంశాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే భావిస్తుంది. సో దీనికి తోడు రానున్న ఆరు నెలల్లో ఖాళీ అయ్యే పోస్టుల వివరాలను కూడా సేకరించాలి. సో వాటి కూడా నోటిఫికేషన్ యాడ్ చేస్తే ఎలాగో సిక్స్ మంత్స్ పడుతుంది కావచ్చు, ప్రిలిమ్స్ మెయిన్స్ కలిపి సిక్స్ మంత్స్ ఈజీగా పడుతుంది కాబట్టి సో సిక్స్ మంత్స్ లోపల వాళ్ళు పదవి విరమణ చేసే వాళ్ళని కూడా ఇందులోనే యాడ్ చేయాలంటే ప్రభుత్వం భావిస్తుంది. సో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా ఇప్పటి నుంచే టీఎస్పీఎస్సీ అయితే చేస్తుంది. సో సో ప్రస్తుతం కొత్త కమిషన్ సమావేశం నిర్వహించి ఈ నిర్ణయాలు తీసుకోవాలని యోచిస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ప్రభుత్వం చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులు నియమించింది, కానీ మనకు ఇంకా ఇద్దరు ఇద్దరు సభ్యులు అయితే ఇంకా బాధ్యతలు స్వీకరించలేదు, ముగ్గురు మాత్రమే స్వీకరించారు. కాబట్టి మొదటి సమావేశం ఇంకా జరగలేదు. జరిగిన తర్వాత మనకు గ్రూప్ టూ మీద కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దానికి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారు, ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ ముందా, ఎప్పుడు నిర్వహిస్తే బాగుంటుంది బాగుంటుందని మనకైతే మొదటి సమావేశం అయితే జరగాలి. మిగతా ఇద్దరు కూడా ఆ బాధ్యతలు స్వీకరించిన తర్వాత సో కొత్త పోస్టులతో అయితే మనకు ఇక్కడికి వచ్చిన ఆర్టికల్ చూడండి, కొత్త పోస్టులు కొత్త వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. సో వంద పోస్టులతో కొత్త నోటిఫికేషన్ విడుదల చేస్తే మాత్రం ఆ వంద వాటికి మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, వాటికి మాత్రమే వాళ్ళకు జాబ్స్ ఇస్తారు. సో ఈ ఐదు వందల మూడు పోస్టులకు అయితే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే అవకాశం ఉండదని మనకు దీంట్లో అయితే ఫుల్గా చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం ఉన్న పోస్టులకు మరిన్ని పోస్టులు కలిపి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని టీఎస్పీఎస్సీ అయితే యోచిస్తుంది. సో ఈ క్రమంలో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసే పోస్టులకు గతంలో అప్లై చేసిన వారితో పాటు కొత్త వారికి కూడా అవకాశం అయితే ఇవ్వాలని భావిస్తుంది. సో సో కొత్తగా అప్లై చేసే వారు మాత్రం కొత్త పోస్టులకు మాత్రమే అర్హులు, ఇక్కడ క్లియర్గా చెప్పారు. సో ఏంటండి, కొత్త పోస్టులు కొత్తగా అప్లై చేసేవారు కొత్త పోస్టులకు మాత్రమే అర్హులు, ఈ ఐదు వందల మూడు పోస్టులకు అయితే అర్హులు కాదని అయితే వాళ్ళు చెప్తున్నారు. సో సుప్రీంకోర్టు నుంచి అయితే మనకు అడిషనల్ నోటిఫికేషన్ ఇవ్వాలంటే సుప్రీంకోర్టులో వేసిన కేసును ఉపసంహరించుకొని సో అడిషనల్ నోటిఫికేషన్ విడుదల చేస్తే కొత్తగానైతే ఎగ్జామ్ పెట్టుకోవచ్చు. సో ఈ యొక్క అంశాన్ని చూడవచ్చు మనం. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు గ్రూప్ ఫోర్ పరీక్షను రద్దు చేయాలి. సో దీంట్లో కూడా మనకైతే ఎన్నని తొమ్మిది వందల అరవై మూడు ఓఎంఆర్ సీట్లు ఎక్కువగా వచ్చాయని సో మనకు ప్రజావాణిలో ఉప ముఖ్యమంత్రి గారు మన భట్టి విక్రమార్క గారు అయితే ఒక ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. సో ఏం నిర్ణయం తీసుకుంటుందో చూడాలి ప్రభుత్వం.
సో గ్రూప్ ఫోర్ ఎగ్జామ్లో తొమ్మిది వందల అరవై మూడు ఓఎంఆర్ షీట్లు ఎక్కువగా వచ్చాయని, వాటికి బయోమెట్రిక్ విధానం కూడా పాటించలేదు కాబట్టి అవకతవకలు జరిగే అవకాశం ఉందని అయితే వాళ్ళైతే అప్లికేషన్లు అయితే పేర్కొనడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు పోస్టుల భర్తీ వేగవంతం అంటూ ఒక చిన్న ఆర్టికల్ ఇచ్చారు. సో సత్ప్రవర్తన కలిగిన ఖైదీలకు న్యాయపరంగా క్షమాభిక్ష పెట్టడం, ఇది మనకు నిన్న కేబినెట్ నిర్ణయాలకు సంబంధించి క్షమాభిక్ష పెట్టడానికి చర్యలు చేపట్టాలని నిర్ణయించింది. సో విధి విధానాలు రూపొందించాల్సిందిగా అధికారులను కూడా ఆదేశించారు. సో ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒక చిన్న టాపిక్ అయితే మనకు వచ్చింది. ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఖాళీల భర్తీ ప్రక్రియ కూడా మొదలైంది కాబట్టి సో అంటే రిజల్ట్స్ ఇస్తున్నారు కదా, మిగిలిన వాటి భర్తీ ప్రక్రియను కూడా వేగవంతం చేస్తున్నాం. వ్యవసాయ శాఖలో ఏఈఓ పోస్టులను కూడా భర్తీ చేయాలని అయితే కేబినెట్ నిర్ణయించింది. Group one, group two, group four పోస్టులు మరియు మనకు మెగా డిఎస్సి నిర్వహణ తదితర అంశాలపై కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టినట్టుగా అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు రిటైర్డ్ ఉద్యోగులను తొలగించాలని అయితే మనకు ఆ బుక్క జడ్సన్ అయితే మనకు ఇక్కడ చెప్పిన బక్క జడ్సన్ అయితే మనకి ఇక్కడ అన్న మాటలు అయితే వచ్చాయి. సో రిటైర్ ఉద్యోగులను తొలగించి సీనియర్ ఉద్యోగులకు ప్రమోషన్ ఇవ్వాలని, ప్రభుత్వ ఖజానాను కాపాడాలని అయితే మనకు కాంగ్రెస్ నాయకుడు బక్క జడ్సన్ అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సో ఇది మన కేసీఆర్ ప్రభుత్వంలో అయితే పెద్ద ఎత్తున రిటైర్ ఉద్యోగులు అయితే ఉన్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఆ ఉమ్మడి జిల్లాలో కలిపి పదకొండు వేల నలభై తొమ్మిది మందికి యాభై ఎనిమిది వేల కోట్లు అయితే ఖర్చు చేశారు వాళ్ళ జీతాలకు మాత్రం. సో వీళ్ళందరినీ తొలగించి కొత్త వారికి అయితే అవకాశాలు ఇవ్వాలని ఆయన అంటున్నారు. ఇది మాత్రం నిజం. సో మనకు రిటైర్మెంట్ వయసును కూడా యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలకైతే పెంచారు కాబట్టి సో వీళ్ళంతా సీనియారిటీ ఉంటుంది. అరవై ఒక సంవత్సరాలు అంటే ఒక్కొక్కరికి లక్షన్నర రూపాయల జీతం ఉంటుంది ఆ ప్రభుత్వ ఉద్యోగాలు. కాబట్టి వీళ్ళకు ఇవ్వకుండా వీళ్ళనైతే తొలగించేసి కొత్త వారికి అయితే అవకాశాలు ఇవ్వాలని అయితే కోరడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, వీళ్ళ పేర్లు కూడా ఆయన అయితే పేర్కొనడం అయితే జరిగింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు వ్యవసాయ శాఖలో అయితే మనకు తొమ్మిది వందల పదిహేడు ఖాళీలు అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఇది మనకు అగ్రికల్చర్ డిగ్రీ చేసిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది కాబట్టి సో నాన్ అగ్రికల్చర్ పోస్టులు కూడా దీంట్లో ఉండి ఉండొచ్చు. మనకు ఎలాగో గ్రూప్ ఫోర్లో వస్తాయి అవి. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు కొత్త డివిజన్లు మండలాల్లో ఇన్ఛార్జీలు అయితే దిక్కు. సో అన్ని పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఐదేళ్లుగా కదలని పదోన్నతుల ప్రక్రియ పూర్తి అయితే మాత్రం మరో ఐదు వందల ముప్పై తొమ్మిది పోస్టులు అయితే వచ్చే ఛాన్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో తొమ్మిది వందల పదిహేడు ప్లస్ ఐదు వందల ముప్పై తొమ్మిది అంటే మనకు ఆ పద్నాలుగు వందల సుమారు పద్నాలుగు వందల పైగానే పోస్టులు అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో వ్యవసాయ శాఖలో కొన్నేళ్ళుగా పదోన్నతులు అయితే లేవు, నియామకాలు కూడా లేవు. సో రాష్ట్రంలో సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగినా అందుకు తగ్గట్టుగా పోస్టుల భర్తీ చేపట్టకపోవడంతో క్షేత్రస్థాయిలో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురు ఎదురవుతున్నాయి కాబట్టి సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తొమ్మిది వందల పదిహేడు ఖాళీలు అయితే ఉన్నాయి. సో పదోన్నతులు చేపట్టి భర్తీ చేయాలని అయితే వీళ్ళైతే ఇక్కడ కోరుతున్నారు. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని మనకు రావుల రామ్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు అయితే న్యూస్ మనకైతే వార్తలు నిలుస్తుంది. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి గత ప్రభుత్వం జారీ చేసిన ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు అదనంగా పదిహేను వేల టీచర్ పోస్టులతో అయితే మనకు అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేసిన అంశాన్ని మనం చూడొచ్చు. సో నెక్స్ట్ మనకు టీఎస్పీఎస్సీ కార్యదర్శి అయితే బదిలయ్యారు అనితా రామచంద్రన్ గారు. సో ఒక శాఖలో కానీ ఒక పోస్టింగ్లో రెండు సంవత్సరాల కంటే ఎక్కువసేపు ఎక్కువ రోజులు అయితే ఎవరిని ఉంచకూడదు. మనకు గత ప్రభుత్వంలో అయితే ఒక్కొక్కరు తొమ్మిది పది సంవత్సరాలు చేసిన అనుభవాలు అయితే ఉన్నాయి దాంట్లో మనకు. సో ఒక్క దగ్గర ఒకే దగ్గర అధికారి ఎక్కువ రోజులు పనిచేస్తే వాళ్ళకి అక్కడ పరిచయాలు పెరుగుతాయి కాబట్టి అవినీతికి ఆస్కారం ఏర్పడుతుంది కాబట్టి ఖచ్చితంగా బదిలీలు అయితే చేపట్టాలి. సో ఇది కొంచెం మంచి పరిణామమే. సో ఈమె స్థానంలో అయితే ఎవరు నియామకమయ్యారండి? నవీన్ నికోలస్, అంటే గత ప్రభుత్వం నియమించిన టోటల్గా అధికారులతో సహా అందరూ బదిలీ అయ్యారన్నమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నిన్న కేబినెట్ సమావేశం జరిగింది. కేబినెట్ సమావేశం మనకు ఇంతవరకు రెండు సార్లు జరిగిందంటే రెండు సార్లు వచ్చిన నిర్ణయాలు తప్పకుండా మనం అయితే గుర్తుపెట్టుకోవాలి. గతంలో జరిగిన నిర్ణయాలు, ఈ కేబినెట్లో జరిగిన నిర్ణయాలు, రెండు కేబినెట్ నిర్ణయాలు అయితే మీరు పెట్టుకుని డైరెక్ట్గా నేరుగా క్వశ్చన్స్ అయితే గతంలో మనకు అడిగారు కాబట్టి రెండు కేబినెట్ సమావేశాల మీద నేను ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. సో దీంట్లో మనకి ఇచ్చిన అప్డేట్స్ ఏంటంటే దీంట్లో వచ్చిన అప్డేట్స్ ప్రకారం మనకు తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో అయితే మార్పులు చేయనున్నారు. సో తెలంగాణ అధికార చిహ్నంలో కూడా సవరణలు అయితే చేయనున్నారు. తర్వాత టీఎస్ స్థానంలో టీజీ అనే పేరునైతే టీఎస్ స్థానంలో టీజీ అనే పేరునైతే కూడా మార్పు చేస్తున్నారు. సో మరో రెండు గ్యారంటీలు అంటే రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను కూడా దానికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కులగణన కూడా చేపట్టాలని నిర్ణయించారు. హైకోర్టుకు వంద ఎకరాల స్థలానికి గ్రీన్ సిగ్నల్ అండ్ ఇంకేమేమి ఇచ్చారండి. సో గ్రూప్ వన్ మీద కూడా దీని మీదనైతే చర్చనైతే జరిగినట్టుగా మనం ఇక్కడ చూడొచ్చు. గ్రూప్ వన్ మీద రెండు లక్షల ఉద్యోగాల భర్తీ మీద కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగానే రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఉంటుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే నిన్న మనకు మీడియా సమావేశంలో అయితే చెప్పారు. సో ఈ యొక్క కేబినెట్ నిర్ణయాలు అయితే మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. సో జయ జయ హే తెలంగాణ అందెశ్రీ రాసిన పాట ఇది. ఈ అందెశ్రీ రాసిన పాటను రాష్ట్ర గీతంగానైతే మనకు ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన రాష్ట్ర మంత్రివర్గం అయితే తీర్మానించింది. సో గతంలో కూడా మనం దీన్ని రాష్ట్ర గీతమే అని అనుకున్నాం, కానీ మనకు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఒక సభ్యుడు అడిగిన ప్రశ్నకు నేరుగా రాష్ట్రానికి గీతం ఇంకా అధికారికంగా లేదు అని అన్నారు. ఎందుకంటే అందెశ్రీ కేసీఆర్ను ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఆయన రాసిన పాటను ఆయనే యాక్సెప్ట్ చేయలేదు. అందుకే ఇన్ని రోజుల నుండి ఇది మనకైతే అధికారికంగా అయితే ప్రకటించలేదు. సో రాష్ట్ర చిహ్నం తల్లి విగ్రహంలో కూడా మార్పులు. సో మీ అందరూ అయితే రాష్ట్ర చిహ్నం మరియు తెలంగాణ తల్లి ఎవరు విగ్రహాన్ని రూపశిల్పి ఎవరని అయితే మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. సో టీఎస్ ఇకపై టీజీ, మనం ఎప్పుడైనా ఉద్యమం సమయంలో కూడా మనం బస్సులు లారీలు అవి ధర్నా చేసినప్పుడు కూడా టీజీ అనే రాసేవాళ్ళం. టీఎస్ అనేది నాకు కూడా అప్పుడు డౌటే ఉండే. సో ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్ అంటూ చూడొచ్చు మనం ఇక్కడ. సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు తెలంగాణ తల్లి ఆ విగ్రహంలో మార్పులు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అందెశ్రీ గురించి ఖచ్చితంగా అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఆయననే రాష్ట్ర గీతాన్ని రాశారు కాబట్టి. సో ఈయన ఏ ప్రాంతానికి చెందినవాడు? ప్రజాకవి, ప్రకృతి కవిగా సుప్రసిద్ధుడైన అందెశ్రీ వరంగల్ జిల్లా జనగామ వద్ద ఉన్న రేబర్తి అనే గ్రామంలోనైతే మనకు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జన్మించినట్టుగానైతే మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఈయన అసలు పేరు అందే ఎల్లయ్య. ఈయన అసలు పేరు అందే ఎల్లయ్య. గొర్రెల కాపరిగా ఉన్న ఈయన్ను శృంగేరి మఠానికి సంబంధించిన స్వామి శంకర్ మహారాజ్ అందెశ్రీ పాడుతుండగా విని చేరదీశాడు. రాష్ట్ర వ్యాప్తంగా అందెశ్రీ పాటలు ప్రసిద్ధం. సో ఈయన కనుక చూసినట్లయితే మనకు రెండు వేల ఆరులో ఈయనకు గంగా సినిమాకి అయితే నంది అవార్డు కూడా వచ్చింది. సో బతుకమ్మ సినిమా కోసం ఈయన సంభాషణలు కూడా అయితే రాశారు బతుకమ్మ సినిమాకు. సో ఇది కాక కాకతీయ విశ్వవిద్యాలయం అందెశ్రీని గౌరవ డాక్టరేట్ కూడా సత్కరించింది. సో ఈయనకు సంబంధించిన పాటలు కొన్ని అయితే ఇక్కడ ఇచ్చారు మనకు. జయ జయ హే తెలంగాణతో పాటు పల్లె నీకు వందనాలమ్మ, మాయమైపోతున్నమ్మ మనిషి అన్నవాడు, సో గలగల గజ్జెల బండి, కొమ్మ కొమ్మ చెక్కితే బొమ్మర, జన జాతరలో మనకైతే జైబోలో తెలంగాణ సినిమా ఇదైతే బాగా ఫేమస్ అయింది. సో వెళ్ళిపోతున్న వా తల్లి ఒకటి మనకి చూడ చక్కని తల్లి, ఇది కూడా చాలా ఫేమస్ సాంగ్. సో ఈ యొక్క సాంగ్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రపంచంలోనే అతి చిన్న అడవి పిల్లి అయితే మన తెలంగాణ అడవులో దర్శనం ఇచ్చినట్టుగా అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో మెదక్ జిల్లా పోచారం వన్యప్రాణుల అభయారణ్యంలో ప్రపంచంలోనే అతి చిన్నదైన అడవి పిల్లి సంచరిస్తున్న పరిశోధకులు గుర్తించారు. అభయారణ్యం అంచున నలభై గ్రామాల్లో నాలుగు నెలల పాటు శోధించిన తర్వాత మచ్చల పిల్లిని అదే ఆ మచ్చల పిల్లిని అయితే మనకు పరిశోధకులు అయితే కనుగొన్నారు. సో వారి దాని శాస్త్రీయ ఆధారాన్ని కూడా కనుగొన్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో తమ పనిని ప్రారంభించిన పరిశోధకులు పదిహేను కెమెరా ట్రాప్లను గ్రామాల్లో అయితే ఏర్పాటు చేశారు. సో దీనికి సంబంధించిన అంశాన్ని అయితే గుర్తుపెట్టుకుని ప్రపంచంలోనే అతి చిన్న అడవి పిల్లి మచ్చల పిల్లి దీని పేరు వచ్చేసి. ఇది ఎక్కడ కనబడ్డదండి మనకు మెదక్ జిల్లా పోచారం వన్యప్రాణుల అభయారణ్యంలో అయితే మనకు కనబడింది. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఎపిగ్రఫీ మ్యూజియానికి అయితే నేడు శంకుస్థాపన అని ఇక్కడ మనకు ఇది దేశంలోని తొలి అనే అంశంతో అయితే మనకు వార్తల్లో నిలిచింది కాబట్టి. సో ఎపిగ్రఫీ అంటే ఏంటిదండి? ఎపిగ్రఫీ అంటే మనకు శాసనాల అధ్యయన శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అంటారు. సో తొలిసారి దేశంలో తొలిసారి సలార్జంగ్ మ్యూజియంలో అయితే దీన్ని ఏర్పాటు చేయనున్నారు. సో మన కిషన్ రెడ్డి గారే మా పర్యాటక శాఖ మంత్రి కాబట్టి దీన్ని హైదరాబాద్లో అయితే ఏర్పాటు చేయనున్నట్టు కింద మనకు ప్రకటించారు. సో దేశంలోని తొలి ఎపిగ్రఫీ మ్యూజియం మన భాగ్యనగరంలో అయితే ఏర్పాటు కానుంది. సోమవారం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సాలార్జంగ్ మ్యూజియంలో అయితే దీన్ని ఏర్పాటు చేయనున్నారు. సో ఇది ఒకటి అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇది బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ గారు అయితే నిర్మలా సీతారామన్ గారు అయితే ప్రకటించారు. సో ఏమని ప్రకటించారు? గత బడ్జెట్లో ఆర్థిక మంత్రి Nirmala Sitharaman Shared Repository of Inscriptions Bharat Shri ఏర్పాటు చేయనున్నట్లయితే మనకు గత బడ్జెట్ సమావేశం అయితే ప్రకటించారు. సో ఈ మేరకు మ్యూజియం హైదరాబాద్కు కేటాయించేలా కిషన్ రెడ్డి అయితే ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, మనకు దేశంలోని తొలిసారి అనే అంశంతో ఉంది కాబట్టి. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు దేశంలోని తొలి మ్యూజియం అని. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే దీనికి సంబంధించిన ఓన్లీ ఇమేజ్ మాత్రం మనకు వార్తల్లో వచ్చింది. సో నాగ్పూర్లోని మన్కాపూర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో army exhibition Shaurya Sandhya twenty twenty four సందర్భంగా Indian army martial arts team ప్రదర్శన అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. సో ఇక్కడ మనకైతే ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనకు ఏమొచ్చిందంటే ఇక్కడ మనకు army exhibition Shaurya Sandhya twenty twenty four ఎక్కడ జరిగింది? నాగ్పూర్లో జరిగిందని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే నిన్న పర్యావరణ న్యాయానికి అంతర్జాతీయ సహకారం కీలకం అంటే వచ్చారు. ఇది ఆల్రెడీ మనకు నిన్న మన ఛానల్లో అప్డేట్ చేసాం. ఇది ఏంటంటే కామన్వెల్త్ దేశాల అటార్నీ జనరల్ సొలిసిటర్ జనరల్ సమావేశం అయితే జరిగింది. సో ఇది ఎక్కడ జరిగింది? ఢిల్లీలో జరిగిందని అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో కామన్వెల్త్ దేశాల అటార్నీ జనరల్ సమావేశం ఎందుకు? అటార్నీ జనరల్ అనే పదవిని మనం బ్రిటన్ నుంచే తీసుకున్నాం. సో నెక్స్ట్ మన క్రీడలకు సంబంధించి చూసినట్టయితే మనకు పీటీ ఉషకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అంటూ మనకి ఇక్కడ ఒక వార్తల చూడొచ్చు మనకు. సో భారత దిగ్గజ స్ప్రింటర్, ఇండియన్ ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షురాలు ఎంపీ పీటీ ఉషకు రాజ్యసభ సభ్యురాలేమే. సో క్రీడా journalist federation of India Delhi నర క్రీడా జర్నలిస్ట్ అసోసియేషన్లు సంయుక్తంగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ప్రదానం చేసింది. సో ఈ అవార్డు పేరు అయితే గుర్తుపెట్టుకోండి, పీటీ ఉషకు అందజేయబడిందని.
సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఉమ్మడి పౌర స్మృతికి సంబంధించి మనకైతే వార్తల్లో వచ్చిందండి. ఉత్తరాఖండ్ మంత్రిమండలి దీన్ని అయితే ఆమోదించింది. సో ఇది మాత్రం మనకు అసెంబ్లీ ఆమోదం పొందితే ఉమ్మడి పౌర స్మృతి అమలు చేస్తున్న మొదటి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అయితే నిలవనుంది. సో దీనికి దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ చూసినట్లయితే మనకు ఉమ్మడి పౌర స్మృతి దిశగా ఉత్తరాఖండ్ భాజపా ప్రభుత్వం కీలక ముందడుగు అయితే వేసింది. ఆదివారం యూసీసీ తుది ముసాయిదా ప్రతిని కూడా అయితే ఆ రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. సో దీన్ని సోమవారం నుంచి నాలుగు రోజుల పాటు నిర్వహించనున్న ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో అయితే ప్రవేశపెట్టున్నారు. ఇది ఆమోదం పొందితే స్వాతంత్ర అనంతరం యూసీసీ అమలు చేయనున్న తొలి రాష్ట్రం. సో స్వాతంత్రానికంటే ముందు ఒకటి మనకు గోవాలో అయితే ఆల్రెడీ అమల్లో ఉంది. పోర్చుగీస్ కాలం నుండి అయితే అది అమల్లో ఉంది. గోవాలో పోర్చుగీస్ పాలన నుంచి ఉమ్మడి పౌరస్మృతి అయితే అమల్లో ఉంది. రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని అయితే ప్రముఖంగా పేర్కొంది. కాబట్టి సో ఉత్తరాఖండ్లో కూడా బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి సో అదైతే ఇప్పుడు మరి అమలు చేయడానికి అయితే కసరత్తు అయితే అయిపోయింది. సో మనకు ఉమ్మడి పౌరస్మృతి అమలు చేయాలని రాజ్యాంగంలో ఎన్నో ఆర్టికల్ పేర్కొంటుంది? ఆదేశిక సూత్రాల్లో ఆర్టికల్ ఫార్టీ ఫోర్ అయితే పేర్కొంటుంది. సో నెక్స్ట్ విషయం అయితే మనకు అంతరిక్షానికి సంబంధించి అంతరిక్షంలో అత్యధిక కాలం రష్యా కాస్మోనాట్ అయితే రికార్డు సాధి రికార్డు సృష్టించారు. సో ఈయనే ఇదే దేశానికి చెందిన ఇంకొక ఇంకొక వ్యక్తి యొక్క రికార్డుని అయితే ఆయన బ్రేక్ చేశాడు. సో అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన వ్యక్తిగా రష్యా కాస్మోనాట్ ఒలెగ్ కోకోనెంటోన్ అయితే కోకెనెంకో అయితే రికార్డు సృష్టించారు. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటిదాకా ఐదు సార్లు అంతరిక్ష అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి అయితే వెళ్ళారు. ఆదివారం నాటికి ఆయన యొక్క టోటల్ టైం ఎంత వచ్చిందంటే ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజుల పన్నెండు గంటల పాటు అంతరిక్షంలో అయితే ఆయన ఉన్నట్లు రష్యా అంతరిక్ష పరిశోధన సంస్థ అయితే వెల్లడించింది. సో అదే ఈయన రికార్డు ఎవరి రికార్డు అయితే బ్రేక్ చేశారంటే అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపిన రికార్డు రష్యాకే చెందిన గెన్నడి పదల్కా ఎన్ని రోజులు ఉన్నారండి? నేను ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజుల పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నలభై నలభై ఎనిమిది సెకండ్లు అయితే ఉన్నాడు. సో ఆయన రికార్డుని అయితే ఈయనైతే బ్రేక్ చేశారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ముఖేష్ అంబానీకి సంబంధించి మనకు వార్తలు అయితే వచ్చింది. సో సంపద సృష్టిలోనే కాదు బ్రాండ్ ఇమేజ్ సృష్టికర్తగాను రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ మరోసారి తన సత్తాను అయితే చాటారు. సో బ్రాండ్ ఫైనాన్స్ అనే సంస్థ ప్రపంచంలోని మేటి సంస్థల సీఈఓలతో రూపొందించిన బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్లోనైతే మనకు ముఖేష్ అంబానీకి అయితే ఒకటో స్థానం అయితే వచ్చింది. సో ప్రపంచ సీఈఓల జాబితాలో అయితే రెండవ స్థానం. సో మన దేశానికి సంబంధించిన సీఈఓలో మొదటి స్థానం, ప్రపంచంలోనైతే రెండవ స్థానం అయితే దక్కింది. అంబానీ ఇండెక్స్లో రెండో స్థానం సంపాదించడం వరుసగా ఇది రెండవ సంస్థ. చైనా ఎలక్ట్రానిక్ దిగ్గజం టెన్సెంట్ చీఫ్ హాంటెంగ్ మా కేవలం పద వన్ పాయింట్ త్రీ శాతం అధిక స్కోరుతో అంబానీని తోసిపుచ్చి ప్రథమ స్థానంలో అయితే ఉంది. సో రెండవ స్థానంలో అయితే ఉన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోండి. సత్యనారాయణ గురించి కూడా మనకి ఇక్కడ చిన్న అప్డేట్ అయితే ఇచ్చారు. బ్రాండ్ గార్డియన్షిప్ ఇండెక్స్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో Mukesh Ambani Microsoft C E O Satya Nadella, Google C E O Sundar పిచాయ్లను కూడా మించిపోయారని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ అప్డేట్ ఇక్కడ చూడొచ్చు మనకు. ముఖేష్ అంబానీ భారతదేశంలో ఉత్తమ సీఈఓలకు సంబంధించి చూసినట్టయితే ముఖేష్ అంబానీ మొదటి స్థానం, రెండవ స్థానంలో మనకు టాటా గ్రూప్ సీఈఓ వచ్చేసి ఎన్ చంద్రశేఖరన్, మూడో స్థానంలో అనీష్ షా వచ్చారు మనకు ఇక్కడ. సో మనకు సుందర్ పిచాయ్ చూసినట్లయితే ఎయిత్ ప్లేస్లో వచ్చారు మనకు Google C E O, Satya Nadella Microsoft C E O ninth ప్లేస్లో అయితే వచ్చారు. సో ఈ యొక్క అప్డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. తొలి పది ర్యాంకుల్లో మన వాళ్ళు ఆరుగురు ఉన్నట్టుగా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి గూగుల్ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పేరు బార్డ్ పేరునైతే జెమినీగా మార్చినట్టుగా అయితే మనకి ఇక్కడ చిన్న అప్డేట్ అయితే ఇచ్చారు. టెక్ దిగ్గజం గుడ్ గూగుల్ తన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో కీలక మార్పులు అయితే చేసింది. సో తాజాగా ఏఐ ఆధారిత బార్డ్ పేరునైతే జెమినీగా మార్చినట్టుగా అయితే గుర్తుపెట్టుకోండి. జెమినీ పేరు అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇంకా మనం చూసినట్లయితే ప్రపంచ రద్దీ నగరాల్లో బెంగళూరుకి అయితే ఆరవ స్థానం వచ్చినట్టుగా మనకు ఇక్కడ దిశ నుంచి ఒక అప్డేట్ ఉందండి. సో ప్రపంచంలోనే ఆరో అత్యంత రద్దీ నగరంగా బెంగళూరు నిలిచింది. ఈ మేరకు ఆమ్స్టర్ డామ్కు చెందిన location technology specialist Tom Tom twenty twenty three నివేదికను అయితే విడుదల చేసింది. సో దీని ప్రకారం ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉన్న నగరాల్లో బెంగళూరు అయితే ఆరవ స్థానంలో ఉంది. సో మహారాష్ట్ర రాజధాని పూణే అయితే ఏడవ స్థానంలో ఉంది. సో రెండు అయితే గుర్తుపెట్టుకోండి, ఆరవ స్థానంలో బెంగళూరు, మహారాష్ట్ర రాజధాని పూణే, మహారాష్ట్ర రాజధాని పూణే, మహారాష్ట్ర రాజధాని పూణే కాదు ముంబై, ఈయనైతే రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సో ఏడు పూణే అయితే ఏడవ స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై రెండులో బెంగళూరు అయితే ఈ జాబితాలో సెకండ్ ప్లేస్లో ఉండగా సో ఇప్పుడైతే సిక్స్త్ ప్లేస్కి వచ్చిందని అయితే మనం ఇందులో చూడవచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు నమీబియా అధ్యక్షుడు గాంగోబ్ అయితే కన్నుమూశారు. సో ఈయనకు సంబంధించి చూసినట్లయితే మనకు నమీబియా అధ్యక్షుడు హగే గాంగోబ్ కన్నుమూశారు. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన అయితే ఆదివారం ఉదయం దేశ రాజధాని విండ్ హక్లోని లేడీ పొహంబా ఆసుపత్రిలో అయితే తుది శ్వాస విడిచినట్టుగా అధ్యక్ష కార్యాలయం అయితే ప్రకటన తెలిపింది. సో క్యాన్సర్కి సంబంధించి క్యాన్సర్ డే తర్వాత రోజే ఆయనైతే కన్ను మూసారు కాబట్టి సో ఈ అంశాన్ని కొంచెం ప్రత్యేకంగా చూడండి. సో మనకు పూనా పాండే కూడా ఆమె అయితే ప్రాంక్ చేసింది, ఆమె చనిపోయినట్టుగా వార్తల్లో ఇచ్చింది, తర్వాత మళ్ళీ నేనే ప్రాంక్ చేశాను అయితే చెప్పింది. సో ఈ యొక్క అంశాన్ని అయితే ప్రత్యేకంగా చూడండి. నమీబా నమీబియా అధ్యక్షుడు గాంగోబ్ అయితే కన్నుమూశారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు అమెరికాలో ప్రమాదకర వైరస్ అయితే గుర్తించారు. సో దీనికి సంబంధించిన పేరు అయితే గుర్తుపెట్టుకోండి. కొత్త కొత్త వైరస్లు మనకు గతంలో ఒక ఎగ్జామ్లో అయితే అడిగారు ఏ ఏ వైరస్ అయితే కొత్తగా గుర్తించబడిందని. సో అత్యంత ప్రమాదకర fungal virus Candida auris Candida auris అయితే అమెరికాలో వేగంగా విస్తరిస్తుంది. వాషింగ్టన్లోని చాలామంది వైరస్ బారిన పడ్డారని వార్తలు అయితే వెలువడ్డాయి. సో కొత్త వైరస్ పట్ల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని ఇక్కడ వైద్యులు అయితే హెచ్చరిస్తున్నారు. సో వైరస్ పేరు ఏంటంటే క్యాండిడా క్యాండిడా ఆరిస్ ఏ దేశంలో గుర్తించారండి? అమెరికా దేశంలో గుర్తించారని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే తొలి త్రీ డీ ప్రింటెడ్ కణ మెదడు కణజాలాన్ని అయితే గుర్తించారు. ప్రపంచంలోనే తొలి త్రీ డీ ప్రింటెడ్ బ్రెయిన్ కణజాలాన్ని అమెరికా సైంటిస్టులు అయితే ఆవిష్కరించారు. సో దీనికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. దీంట్లో మన కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో ఏం లేదండి. సో దీనికి సంబంధించి దేశాన్ని ఒకటి అయితే గుర్తుపెట్టుకోండి. తొలి త్రీ డీ ప్రింటెడ్ మెదడు కణజాలాన్ని ఏ దేశ శాస్త్రవేత్తలు ఆవిష్కరించారంటే అమెరికా శాస్త్రవేత్తలు. సో నెక్స్ట్ మనకు కరెంట్ అఫైర్కి సంబంధించి చూసినట్లయితే మనకు భారతరత్న పురస్కారానికి సంబంధించి లాల్ ఆ భాజపా అగ్రనేత మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ ఎన్నో ఉప ప్రధాని, ఏడవ ఉప ప్రధాని, చివరి ఉప ప్రధాని అనుకోవచ్చు ఇప్పటి వరకు ప్రస్తుతానికైతే. సో అత్యున్నత పౌర పురస్కారం అయితే ఆయనకు వచ్చింది. సో పంతొమ్మిది వందల ఇరవై ఏడు కరాచీలో అయితే మనకు ఆయన జన్మించారు. సో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో తన పద్నాలుగేళ్ల వయసులో ఆయన ఆర్ఎస్ఎస్లో అయితే చేరారు. సో ఈయనకు సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చారు. నేను నేను భారతరత్నకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తున్నా ఆల్రెడీ, దాని గ్రౌండ్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. సో జార్ఖండ్ పన్నెండవ ముఖ్యమంత్రిగానైతే మనకు జేఎంఎం శాసనసభ శాసనసభ పక్ష నేత చంపేశ్వరన్ అయితే ప్రమాణ స్వీకారం చేసిన అంశాన్ని మనం గతంలోనే డిస్కస్ చేశాం. సో అంతర్జాతీయ ఉమ్మడి వేదిక ఐక్యరాజ్య సమితి రెండు వేల ఇరవై నాలుగు వార్షిక బడ్జెట్కు భారతదేశం సుమారు రెండు వేల ఏడు వందల ముప్పై కోట్ల డాలర్లలో అయితే మనకైతే విరాళంగా అందజేసింది. సో సకాలంలో ఐరాస బడ్జెట్ను నిధులు అందించిన అందించి గౌరవాన్ని పొందిన ముప్పై ఆరు దేశాలు అయితే మనకు ఆ దేశాల సరసన అయితే నిలిచింది. సో ఫ్రాన్స్లోని ప్రఖ్యాత ఐఫిల్ టవర్ను సందర్శించే పర్యాటకులు యూపీఐ ద్వారా పద్ధతి యూపీఐ పద్ధతి ద్వారా రుసుమును చెల్లించే సౌలభ్యాన్ని భారత్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున అయితే ప్రారంభించింది. ఇది మనం కూడా డిస్కస్ చేసాం. సో నెక్స్ట్ నిన్న వచ్చింది మనకు ఐఎన్ఎస్ సంధాయక సర్వే నౌకను అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడున రక్షణ శాఖ మంత్రి జాతికి అయితే అంకితం చేశారు. ఎక్కడంటే విశాఖలో. దీన్ని దీన్ని తయారు చేసిన సంస్థ కూడా ఇక్కడ ఇచ్చారు మనం చూడండి, కోల్కతాకు చెందిన Garden Reach Ship Building Engineers సంస్థ. ఇది చాలా వరకు అయితే నిర్మించింది, వార్తలు తరచూ వస్తుంది ఇది. సో సంధాయక నౌక అయితే మనకు కమాండ్ అధికారిగా కెప్టెన్ ఆర్ఎం థామస్ అయితే వ్యవహరిస్తారు. సో ఇది ఎందుకంటే ఇది ఎర్ర సముద్రంలో కానీ నౌకలకు కానీ వ్యాపార నౌకలకు అయితే రక్షణగా నిలవడానికి అయితే సో దీన్ని అయితే మనకు ఉపయోగించనున్నారు ప్రస్తుతానికి. సో నెక్స్ట్ మనకు ప్రతిభ నుంచి అయితే మూడు స్పెషల్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చినాయి. సో సిఐఎస్ఎఫ్ తొలి మహిళా చీఫ్ డైరెక్టర్గా ఇటీవల బాధ్యతలు స్వీకరించారన్న క్వశ్చన్కి అయితే ఆన్సర్ వచ్చేసి నీనా సింగ్ అనేది ఇక్కడ ఇచ్చారు మనకు. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మనకు దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డును రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కేంద్ర క్రీడా మంత్రిత్వ శాఖ ఎవరికి కేటాయించింది, ఎవరికి ప్రకటించింది? సో దీనికి సంబంధించిన ఆన్సర్ కనుక చూసినట్లయితే మనకు భారత badminton double stars Rankireddy Satwik Sairaj and ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తినే, సో చిరాగ్ శెట్టి మహారాష్ట్రకు చెందిన వ్యక్తులకైతే వీళ్ళిద్దరికైతే ప్రకటించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు జాతీయ న్యాయ సేవల ప్రాధికార సంస్థ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ఎవరు కొనసాగుతున్నారు అనేది ఇచ్చారు ఇక్కడ. సో దీనికి సంబంధించిన ఆన్సర్ వచ్చేసి మనకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, ఈయన సుప్రీంకోర్టు న్యాయమూర్తి. సో దీనికి సంబంధించి మనకు ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఇచ్చాను ఈ ఆన్సర్. సో ఇవండి ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.